Hi friends, welcome to my channel Priyatarangalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మదిలో నీవే ప్రియా పార్ట్ ఫైవ్. కిషోర్ అందరి వైపు తిరిగి నేను మీతో అనేసరికి అర్ణవ్ లేచి నిలబడి నేను మీ అందరితో ఒక మాట చెప్పాలి అంటాడు. కిషోర్ కూడా మౌనం వహించి అర్ణవ్ వైపు చూస్తాడు. అన్వితో సహా అందరూ ఏం చెప్తాడా అని చూస్తూ ఉంటారు. ఏం చెప్పాలరా అంటాడు శేఖర్. డాడ్, నేనిప్పుడు లైఫ్లో సెటిల్ అయ్యాను, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అంటాడు అమృత వంక ఓరగా చూస్తూ. శేఖర్ నవ్వి మరీ మంచిది, మేము కూడా అదే మాట్లాడాలి అనుకుంటున్నాము అంటాడు. కిషోర్ చిన్నగా నవ్వుతాడు. పోనీలే, అల్లుడే రాచబాట వేశాడు అనుకుంటూ. అన్వి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అర్ణవ్, నీతో ఒక మాట చెప్పాలిరా అన్వి అన్న కిషోర్ మాట పూర్తి కాకుండానే అర్ణవ్ ఆపుతాడు. అంకుల్, ముందు నన్ను చెప్పనివ్వండి ప్లీజ్ అంటూ. సరే అని మౌనం వహిస్తాడు కిషోర్. తను మాట్లాడిన తర్వాత మాట్లాడదామని. అర్ణవ్ అమృత వైపు చూస్తాడు. అప్పటికే అమ్ము నుదుటిపై కంగారుతో చిరుచెమటలు అల్లుకుంటాయి. అమృత మరింత అందంగా అనిపిస్తుంది అతనికి. చిన్నగా నవ్వుకుంటూ అమృత దగ్గరికి వెళ్ళి తన భుజాల చుట్టూ చేతులు వేసి తన వైపుకు అదుముకొని మేమిద్దరం ప్రేమించుకుంటున్నాము, మా ఇద్దరికి పెళ్లి చేయండి అంటాడు అర్ణవ్ నవ్వుతూ. అమృత నవ్వుతూ సిగ్గుపడుతుంది. ఆ మాటలు విన్న అన్వి గుండె బ్రద్దలైపోతుంది. కన్నీటితో కళ్ళు నిండిపోతాయి. చిన్నప్పటి నుండి పెంచుకున్న ప్రేమ తనది కాదు అని తెలిసి భరించలేకపోతుంది. అర్ణవ్ అంటే ప్రాణం అన్వికి. ఇప్పుడు తన సొంతం కాదు అన్న నిజాన్ని జీర్ణించుకోలేక ఒక్క క్షణం కళ్ళు తిరిగినట్లుగా అనిపించి బలవంతాన నిగ్రహించుకుంటుంది. కిషోర్ కూడా షాక్ అయిపోతాడు అర్ణవ్ మాటలకి. వెంటనే తన చిట్టి తల్లి అన్వి వైపు చూస్తాడు. కన్నీళ్లతో జీవం లేనట్లుగా నిలబడిన అన్విని చూసి ఆ తండ్రి హృదయం అల్లాడిపోతుంది. ఏం చెప్పాలిప్పుడు? ఒక పక్కన పెద్ద కూతురు, మరో పక్కన చిన్న కూతురు. ఎవరికి న్యాయం చేయాలి? ఏ ఒక్కరికి న్యాయం చేసినా మరొకరు అన్యాయం అయిపోతారు. ఇద్దరూ తన బిడ్డలే కాబట్టి ఆ బాధ తనకే. భరించలేని బాధతో మౌనం వహిస్తాడు కిషోర్. శేఖర్ నవ్వుతూ అర్ణవ్ దగ్గరికి వెళతాడు. మేము నీకు చెప్పాలి అనుకున్నది కూడా అదేరా. ఈ ఇంటి ఆడపిల్లల్ని నీ భార్యం చేయాలి అనుకున్నాను. ఇప్పుడు నువ్వు ఆ మాటే చెప్పావు. చాలా సంతోషంగా ఉందిరా, మాకిష్టమే అంటారు శేఖర్ దంపతులు. అమృత అర్ణవ్ సంబరపడిపోతాడు. అర్ణవ్ సంతోషంగా అమృతం నుదుటి మీద ముద్దు పెడతాడు.
అది చూసిన అన్వి కళ్ళు గట్టిగా మూసేస్తుంది. బాధగా కన్నీరు కనుల నుండి జారువారుతుండగా, మామయ్య మీరు అత్తయ్య ఏమీ మాట్లాడరేమి అంటాడు అర్ణవ్. అమృత భయంగా చూస్తుంది తన పేరెంట్స్ ఏమంటారో అని. నాకిష్టమేరా అంటుంది మహేశ్వరి. కిషోర్ వైపు చూస్తాడు అర్ణవ్. బలవంతంగా కన్నీరు ఎవరూ చూడకుండా తమాయించుకొని అన్వి గురించి చెప్దామని అనుకుంటాడు. అప్పటికే అన్వి తన కళ్ళు తుడుచుకొని బాధను దిగమింగి తండ్రి పక్కకు వచ్చి నిలబడుతుంది. అది కాదురా అన్వి అని కిషోర్ చెప్పబోయేంతలో తండ్రి చేతిని గట్టిగా పట్టుకుంటుంది అన్వి. లేని నవ్వును మొహం మీదకు పులుముకొని అర్ణవ్ వాళ్ళ వైపుకు తిరిగి, మీ పెళ్ళి మాకిష్టమే బావా, ఇంత మంచివాడు మా అక్కకి భర్తగా వస్తుంటే మాకు అంతకంటే ఆనందం ఏముంటుంది బావా అంటుంది అన్వి. కిషోర్ అన్వి వైపే చూస్తుంటాడు కోపంగా. మామ మీరేమీ మాట్లాడటం లేదు అంటాడు అర్ణవ్. తన చేతిలో ఉన్న తండ్రి చేతిని చిన్నగా ప్రెస్ చేసి ప్లీజ్ సేవ్ ఓకే అంటుంది అభ్యర్థనగా తండ్రి వైపు చూసి. ఇక తన ముందు మరో దారి కనపడదు కిషోర్కి. ఇక తప్పక నవ్వు మొహం మీదకి తెచ్చుకొని నాకిష్టమే అర్ణవ్ అంటాడు. అమృత పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రిని హత్తుకుంటుంది. కళ్ళనీళ్లతో కూతురు తల నిమురుతాడు. అమ్మయ్యా మాకు ఒక టెన్షన్ తగ్గింది, తొందరగా పెళ్ళి కూడా చేసేయండి అంటాడు అర్ణవ్ నవ్వి. సరేలేరా రేపు పంతులు గారిని పిలిమిద్దాంలే అంటాడు శేఖర్. అర్ణవ్ హ్యాపీగా ఉన్న అమృత వైపు చూస్తుంటాడు ప్రేమగా. అది చూసిన అన్వి మనసు భారమై మొహం ప్రక్కకు తిప్పుతుంది బాధగా. ఒకసారి మీరు ఒప్పుకుంటే అమ్ము నేను అలా బయటికి వెళ్ళి వస్తాము అంటాడు అర్ణవ్. ఏమీ అనలేక సరే అంటాడు కిషోర్. అమృత దగ్గరకు వచ్చి తన చేతిని పట్టుకొని ముందుకు నడుస్తాడు అర్ణవ్. ఇద్దరూ బయటికి వెళ్ళిపోతారు. ఇక అన్వి అక్కడ ఉండలేక నాకు నిద్ర వస్తుంది అని చెప్పి ఫాస్ట్గా పరుగులాంటి నడకతో రూమ్లోకి వెళ్ళిపోతుంది. కిషోర్ కూడా ఇప్పుడు అన్విని కదిలించే ధైర్యం చేయలేక డాబా మీదకి వెళ్ళిపోతాడు. అర్ణవ్ అమృత ఇద్దరూ వెళ్ళి ఒక ప్రశాంతమైన ప్లేస్లో కూర్చుంటారు. ఇప్పుడు ఈ టైంలో బయటికి ఎందుకు తీసుకొచ్చావు బావా అంటుంది అమృత. తన ఒడిలో పడుకొని తన చేతి వేళ్లతో ఆడుతూ ఈ ఆనందాన్ని నీతో సెలబ్రేట్ చేసుకోవాలి అనిపించింది అమ్ము, అందుకే తీసుకొచ్చేసా, తొందరగా వెళ్ళిపోదాంలే అంటాడు. హా అంటూ చిన్నగా నవ్వుతుంది. Thanks బావా అంటుంది. దేనికో అంటాడు అమ్ము చేతికి ముద్దు పెట్టి. మన పెళ్ళికి ఇంట్లో వాళ్ళని ఒప్పించావు కదా అందుకు అంటుంది. ఇంకా లేట్ చేయడం మంచిది కాదురా, అందుకే వెంటనే చెప్పేశాను, ఇక నీకు దూరంగా నేను కూడా ఉండలేను అంటాడు అమ్ము వైపు చూసి.
అమ్ము ప్రేమగా చూస్తూ ఉంటుంది తన ఒడిలో ఉన్న అర్ణవ్ తల నిమురుతూ. ఒడిలో ఓ పక్కకు తిరిగి అమ్ము నాభి దగ్గర చీర కొంచెం ప్రక్కకు జరిపి అక్కడ ముద్దు పెడతాడు. అనుకోని పరిణామానికి బిగుసుకుపోతుంది అమృత. బావా అంటుంది అతి కష్టం మీద. తన మొహాన్ని అలానే అమ్ము నాభికి ఆనించి అమ్ము నడుము చుట్టూ చేయి వేసి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటాడు. బావా అంటుంది మరలా ఇబ్బందిగా. ఉష్, డిస్టర్బ్ చేయకే, నాకు ఇలానే బాగుంది, కొద్దిసేపు నీ స్పర్శను ఫీల్ అవ్వనివ్వు అంటూ అలానే కళ్ళు మూసుకుంటాడు. అర్ణవ్ స్పర్శ తనని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే ప్రేమగా అర్ణవ్ని చూస్తూ ఉంటుంది అమ్ము. డాబా మీదకి వెళ్ళిన కిషోర్ ఇక తన బాధను ఆపలేకపోతాడు. మొదటిసారిగా అనిపిస్తుంది అన్వి ప్రేమ గురించి చెప్పకుండా లేట్ చేసి తప్పు చేశానా అని. చిన్నప్పటి నుండి అర్ణవ్ మాత్రమే దానికి లోకం. బావ అలా, బావ ఇలా, బావకు అది ఇష్టం ఇది ఇష్టం అంటూ తన సర్వస్వాన్ని అర్ణవ్ ఆలోచనలతో తన ఊహలతో నింపేసింది నింపేసింది నా చిట్టి తల్లి. ఇద్దరూ ఒకరిని ప్రేమిస్తారు అని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు ఎవరిని కదిలించినా మిగిలిన వారికి బాధ మిగులుతుంది. అన్వి ఇప్పుడు ఈ బాధను ఎలా తట్టుకుంటుంది? తన బావే తన భర్త అనుకున్న అన్వి ఇప్పుడు అర్ణవ్ని అక్క భర్తగా చూడగలుగుతుందా? దాని హృదయంలో ఇప్పుడు ఎన్ని అగ్నిపర్వతాలు బ్రద్దలవుతున్నాయో అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. కొంపతీసి ఈ బాధలో అన్వి ఏమీ చేసుకోదు కదా అన్న ఆలోచన రాగానే కిషోర్ భయపడిపోతాడు. వెంటనే కళ్ళు తుడుచుకొని రెండు అడుగులు ముందుకు వేస్తాడు. అంతలో మొబైల్కి మెసేజ్ వస్తుంది అన్వి నుండి. దయచేసి నేను బయటికి వచ్చే వరకు నన్ను ఎవరూ డిస్టర్బ్ చేయవద్దు నాన్న. భయపడకు, చనిపోయేంత పిరికిది కాదు నీ అన్వి. అర్ణవ్ ఎంత ఇష్టమో నాకు నువ్వన్నా అంతే ఇష్టం. నేను చనిపోయి నా తండ్రికి జీవితకాలం కడుపు కోతను ఇవ్వలేను. మీరు భయపడకండి అని ఉంటుంది. ఆ మెసేజ్ చూసి కొంచెం రిలాక్స్డ్గా అనిపించినా వెంటనే ఏడుస్తాడు కిషోర్. తన అన్వికి జీవితాంతం భరించలేని బాధ మిగిలిపోయింది అని. రూమ్లోకి వెళ్ళిన అన్వి డోర్ లాక్ చేసుకొని తండ్రికి మెసేజ్ చేసి ఫోన్ ఆఫ్ చేసి ప్రక్కన పడేస్తుంది. ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేస్తుంది ఆపకుండా. లవ్ you బావా, లవ్ you అంటూ ఇంకా గట్టిగా ఏడ్చేస్తుంది అన్వి. నా ప్రేమని నీకు చెప్పడంలో లేట్ చేశాను, నిన్ను పోగొట్టుకున్నాను, మిస్ you బావా అంటూ మరింతగా ఏడ్చేస్తుంది దిండులో తలదూర్చి వెక్కిళ్ళు పెడుతూ. నువ్వు నా ఊపిరి బావా, నీకు దూరంగా నేను ఉండలేను. కానీ చివరికి మన మధ్యన దూరం మాత్రమే మిగిలిపోయింది అంటూ తన మెడలో ఉన్న లాకెట్లో అర్ణవ్ ఫోటో చూస్తూ ఉంటుంది.
నువ్వే నా ప్రాణమై బ్రతికాను బావా, నువ్వు లేకుండా నాకు ఎలా బ్రతకాలో కూడా తెలియదు అంటూ అర్ణవ్ ఫోటో చూస్తూ కన్నీరు కారుస్తుంది. అర్ణవ్ ఫోటో పట్టుకొని ఏడ్చి ఏడ్చి అలసిపోయి ఒక నిర్ణయానికి వస్తుంది అన్వి. తర్వాత ఎవరూ చూడకుండా ఆ లాకెట్ను మెడలో వేసుకొని అర్ణవ్ ఆలోచనల నడుమ ఎప్పటికో నిద్రపోతుంది. అమ్ము అర్ణవ్ నైట్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒకరిని గురించిన తీపి ఆలోచనలతో మరొకరు నిద్ర లేకుండా గడిపి ఎప్పటికో పడుకుంటారు. తెల్లవారేదాకా ఎలాగో గడిపి ఉదయాన్నే అన్వి రూమ్ డోర్ కొడతాడు కిషోర్ భయంగా. అన్వి తెల్లవారుజామున నిద్రపోవడం వలన వెంటనే తలుపు తీయదు. కిషోర్ వెంటనే భయపడతాడు. అంతలోనే నేనంటే నా కూతురికి ప్రాణం, అది ఈ తండ్రిని బాధపెట్టి వదిలి వెళ్ళదు అని బలంగా నమ్ముతూ గుండెని చిక్కబట్టుకొని బలంగా తలుపు కొడతాడు. కొద్దిసేపటికి అన్వి నిద్రకళ్ళతో లేచి వచ్చి తలుపు తీస్తుంది. అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతాడు కిషోర్. తండ్రి భావాలు అర్థమైన అన్వి లోపలికి నడుస్తుంది తండ్రికి దారి ఇచ్చి. కిషోర్ డోర్ దగ్గరికి వేసి లోపలికి వచ్చి కూర్చుంటాడు. వచ్చి తండ్రి ఒడిలో పడుకుంటుంది. నీకు చెప్పాను కదా నాన్న, ఈ లోకం నుండి వెళ్ళి నిన్ను బాధ పెట్టను అని, ఇంకెందుకు కంగారు పడుతున్నావు అంటుంది. కిషోర్ మౌనంగా ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత కన్నీరు తన మీద పడడంతో ఉలిక్కిపడి తన తండ్రి వైపు చూస్తుంది అన్వి. కిషోర్ కంటతడి పెడుతూ ఉంటాడు. అన్వి వెంటనే తండ్రి ఒడిలో నుండి పైకి లేస్తుంది. ప్లీజ్ నాన్న, నాకిప్పుడు నీ ఓదార్పు కావాలి, నువ్వు ఏడ్చి నన్ను ఇంకా ఏడిపిస్తున్నావు అంటూ తండ్రిని హత్తుకొని మనసారా ఏడ్చేస్తుంది. కొద్దిసేపు తన్ని అలాగే వదిలేస్తాడు. తన కళ్ళు తుడుచుకొని కూతురు తల నిమురుతూ ఉండిపోతాడు. కొద్దిసేపటికి తేరుకుంటుంది అన్వి. ఈ తండ్రిని క్షమించురా, నీ ప్రేమను నీకు ఇవ్వలేకపోతున్నాను, జీవితాంతం నీకు బాధను మిగిల్చాను అంటాడు బాధగా. తండ్రిని అలా చూసిన అన్వికి దిగులు మరింత పెరుగుతుంది. మీరేం చేశారు నాన్న, నాకే బావ జీవితంలోకి వెళ్ళే అదృష్టం లేదు అంటుంది బాధని దిగమింగి. ఏం చేయాలో అర్థం కావడం లేదు కిషోర్కి కూతురు బాధ చూసి. కొద్దిసేపటికి నార్మల్ అయ్యి కళ్ళు తుడుచుకొని ఒక నిర్ణయానికి వచ్చి తండ్రి వైపు చూస్తుంది. నేను ఒకటి నిర్ణయించుకున్నాను నాన్న, మీరు కాదు అనకూడదు అంటూ తండ్రి చేయి తీసుకుని తన తల మీద పెట్టుకుంటుంది. షాక్ అవుతాడు కిషోర్ కూతురు ఒట్టు వేయించుకున్నందుకు. ఏం చేస్తున్నావు అన్వి అంటాడు కోపంగా. మాట తీసుకున్నాను నాన్న అంటుంది. ఏం చెప్పబోతున్నావు? అక్క పెళ్ళి అయిపోగానే నేను ఇండియా వదిలి వెళ్ళిపోతాను నాన్న అంటుంది అన్వి. షాక్తో లేచి నిలబడతాడు కిషోర్. అవును నాన్న, మీరు మరోలా అనుకోకండి. నా ఫ్రెండ్ నా చదువు అయిపోగానే కాలిఫోర్నియా వచ్చేయమంది జాబ్ కోసం. నేనే వెళ్ళలేదు, బావ కోసం ఇక్కడే ఉందాము అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. బావని మనసులో నుండి నా ప్రాణం పోయినా తీసివేయలేను. అందుకే నేను ఇక్కడ ఉండలేను, అక్కడికి వెళ్ళిపోతాను ప్లీజ్ అంటుంది కన్నీళ్లతో.
మీ బావ ప్రేమ తప్ప నీకు మీ నాన్న ప్రేమ కనిపించడం లేదా? ఈ నాన్నను వదిలేసి వెళ్ళిపోతావా అని అడుగుతాడు దిగులుగా. ఏం చేయను నాన్న, బావను ఎదురుగా ఉంచుకొని నేను నార్మల్గా ఉండలేను, ప్లీజ్ నాన్న అంటుంది. ఇక కిషోర్ ఏమీ అనలేకపోతాడు. సరే అని అంటాడు అతి కష్టం మీద. నిన్ను బాధ పెడుతున్నాను అని నాకు తెలుసు, కానీ పరిస్థితులను మర్చిపోవడానికి నాకు మరో మార్గం లేదు అంటుంది. అంటాడు కిషోర్. తర్వాత కొద్దిసేపటికి నార్మల్ చేసి కిందికి రమ్మని చెప్పి వెళ్తాడు. ఫ్రెష్ అయి కిందికి వస్తుంది అన్వి. అదేంటి ఫేస్ అలా రెడ్గా అయింది, కళ్ళు కూడా వాచాయి, ఏమైంది అని అడుగుతుంది అమృత కంగారుగా. ఆ మాటకు అందరూ అన్వి వైపు చూస్తారు. అదేమీ లేదు, సరిగా నిద్ర పట్టలేదు అంతే అని చెప్తుంది తడబడుతూ. అర్ణవ్కి నమ్మబుద్ధి కాకపోయినా ప్రస్తుతానికి వదిలేస్తాడు ఆ విషయం. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. అన్వి అని పిలుస్తాడు అర్ణవ్. అర్ణవ్ నోటి వెంట తన పేరు విని ఒక్కసారిగా మనసు బాధగా మూలుగుతుంది. వెంటనే తేరుకొని మొహాన నవ్వు పులుముకొని చెప్పు బావా అంటుంది అన్వి. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుండి నువ్వు నాకు ఇష్టమైనవి చాలా చేసి పెట్టావు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అమృతకి కూడా అవన్నీ వండడం నేర్పించవా అని అడుగుతాడు. నాకు కొన్ని వచ్చు అంటుంది అమ్మ బుంగమూతి పెట్టి. అయితే ఆ మిగిలినవి నేర్చుకో అంటాడు అర్ణవ్ అమృత ఫేస్ చూసి నవ్వుతూ. సరేలే అంటుంది అమృత. తర్వాత కొద్దిసేపటికి పంతులు గారు వస్తారు. ఇద్దరు జాతకాలు ఇస్తారు. అవి చూసి రేపు ఎంగేజ్మెంట్కి ముహూర్తం బాగుంది అంటారు. అయితే రేపే ఖాయం చేసుకుందాము అనుకుంటారు అందరూ. మరి పెళ్ళికి అని అడుగుతాడు. వీరిద్దరి జాతకాల రీత్యా వారం రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, లేదంటే మరో మూడు నెలల వరకు ముహూర్తం లేదు అని చెప్తాడు. అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. మరో మూడు నెలలా అనుకుంటాడు అర్ణవ్. అర్ణవ్ మనసు తెలిసిన అన్వి వారం రోజుల ముహూర్తాన్ని ఖాయం చేయండి అంటుంది. అర్ణవ్ అభిమానంగా చూస్తాడు అన్వి వైపు. వారం రోజులంటే అన్ని పనులు అవ్వాలి ఎలా అంటారు పెద్దవాళ్ళు. ఇంతమంది ఉన్నాము, ఎంతలోకి చేసుకోవాలి అని అంటుంది అన్వి. సరే అంటూ అందరూ అన్వి మాటకే ఓటు వేస్తారు. పంతులు గారికి వారం రోజుల ముహూర్తాన్ని ఖాయం చేయమని చెప్తారు. పంతులు గారు వెళ్ళిపోగానే అందరూ రేపు ఎంగేజ్మెంట్కి షాపింగ్కి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటారు. అన్వి ఎలా అయినా తప్పించుకోవాలి అని బాగా తలనొప్పిగా ఉంది, రాలేను అని తప్పించుకుంటుంది. అన్వి ఫేస్ చూసి ఎవరూ ఇబ్బంది పెట్టలేక వెళ్ళిపోతారు. కిషోర్ తప్పక వెళ్తాడు.
అన్వి ఒక్కటే ఇంతలో మిగిలిపోతుంది. అర్ణవ్ దూరం అవ్వడం తట్టుకోలేక, ఆ బాధను భరించలేక వెక్కి వెక్కి ఏడుస్తుంది. నా ప్రాణం పోయినా నిన్ను మర్చిపోలేను బావా. నిన్ను మర్చిపోవడం జరగాలి అంటే నా ప్రాణం పోవాలి. అలా జరిగి నా మీద ప్రాణం పెట్టుకున్న నా తండ్రిని బాధ పెట్టలేను. నా అణువణువు నిండిపోయావు బావా, నిన్ను మర్చిపోలేను. అలా అని ఎదురుగా ఉండి నువ్వు నాకు దూరంగా ఉంటే తట్టుకోలేను. అందుకే ఇండియా వదిలి వెళ్ళిపోతాను మీ పెళ్ళి అయిపోగానే అనుకుంటుంది బాధగా. అర్ణవ్ దగ్గరుండి అమృతకు అన్నీ సెట్ సెట్ చేసి సెలెక్ట్ చేస్తాడు. తర్వాత అర్ణవ్ సెలెక్ట్ చేసుకుంటాడు. గోల్డ్ తీసుకుంటారు. ఇంకా ఎంగేజ్మెంట్కి కావాల్సినవి అన్నీ తీసుకొని ఇంటి దారి పడతారు. తర్వాత రోజు ఎంగేజ్మెంట్ సింపుల్గా జరుగుతుంది సన్నిహితుల మధ్యలో. పట్టుచీరలో బంగారు బొమ్మలా ఉన్న అమృతని కనులారా చూసుకుంటాడు అర్ణవ్. అమృత వేలికి ఉంగరం తొడిగి తన నుదుట మీద ప్రేమగా ముద్దు పెడతాడు అర్ణవ్. ఆనందంతో కన్నీళ్లు వస్తాయి అమృతకి. అది చూసిన అన్వి బాధను తట్టుకోలేక రూంలోకి వెళ్ళిపోతుంది. కిషోర్ బాధ చెప్పనలవి కానిది. ఒక కంట కన్నీరు, ఒక కంట పన్నీరు. తర్వాత ఆనందంగా అర్ణవ్ వేలికి ఉంగరం పెడుతుంది అమృత. ఎంగేజ్మెంట్ ముగుస్తుంది. తర్వాత రోజు మంచి రోజు కావడంతో పసుపు కొట్టుకొని పెళ్లి పనులు ప్రారంభిస్తారు. ఎలా వద్దు అనుకున్నా దూరంగా ఉంటే అందరికీ తెలిసిపోతుందని చెప్పి పెళ్లి పనుల్లో పాలు పంచుకుంటుంది అన్వి. అందరూ తలా ఒక పని నెత్తిన వేసుకొని చేయడంతో అన్ని పనులు అయిపోతాయి. ఎంగేజ్మెంట్ సింపుల్గా జరిగింది కాబట్టి పెళ్లి గ్రాండ్గా ఏర్పాటు చేస్తారు. అన్ని పనుల్లో చురుగ్గా పాల్గొంటుంది అన్వి బాధను మర్చిపోవడానికి. చూస్తుండగానే పెళ్లి రోజు వచ్చేస్తుంది. అందరి బంధువులు, సంఘంలో పేరు మోసిన వ్యక్తులు, ఇలా అందరి మధ్యలో ఎంతో అట్టహాసంగా జరుగుతుంది అమృత అర్ణవుల పెళ్లి. అమృత మెడలో తాళి కట్టి తనదాన్ని చేసుకుంటాడు అర్ణవ్. ప్రక్కకు వెళ్ళి పెద్దగా ఏడ్చేసింది అన్వి. శాశ్వతంగా దూరం అయిపోయావు బావా, కేవలం నా మనసులో మాత్రమే మిగిలావు. వచ్చే జన్మలో అయినా నా ప్రేమ నీకు చేరుతుందా అంటూ గట్టిగా ఏడ్చేస్తుంది. అందరూ పెళ్లి హడావుల్లో ఉంటే ఎవరూ అన్విని గమనించరు. చాలాసేపటికి తేరుకుంటుంది అన్వి. మెల్లగా మరలా కళ్యాణ మండపంలోనికి వెళ్తుంది. పెళ్లి తంతు ముగియగానే అమృతతో పాటు అత్తగారింటికి అన్విని వెళ్ళమంటారు. అన్వి అసలు హెల్త్ బాగోలేదని చెప్తుంది. అక్కడికి వెళ్తే కూతురు ఆ బాధ భరించలేదని వేరే వాళ్ళని పంపిస్తాడు కిషోర్.
ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కొట్టి కామెంట్ కూడా ఇవ్వండి. మీ ప్రియా. ప్లే స్టోర్స్లో ఈ ఛానల్ని వరుసగా యాడ్ చేసి పెట్టాను. మీకు వరుసగా చదవాలనిపిస్తే ప్లే స్టోర్కి వెళ్ళండి, అన్ని స్టోరీస్ అక్కడ ఉన్నాయి ఆర్డర్లో.